Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దయచేసి మీకు చెప్తున్నాను, గుట్కా కానీ ఏదైనా గంజాయి కానీ అట్లాంటి ఏదైనా బ్రాందీ కానీ పీడిఎస్ రైస్ కానీ దొరికినాయి అంటే మాత్రం బండి సీజ్ చేస్తాను. ఆటోలోనే ఎక్కువ పోతున్నాయి. ఆటోలో నిన్న కూడా ఆటో పట్టుకున్నాం. నిన్న కూడా తుమ్మలపేట నుంచి వస్తుంటే ఆటో పట్టుకుని ఇరవై రెండు బస్తాలు సీజ్ చేయడం జరిగింది. దయచేసి చెప్తున్నాను, ఆటోలో మాత్రం అట్లాంటి సప్లై చేయొద్దు. ఇల్లీగల్గా చేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఏదైనా ఉంటే మాకు చెప్పండి, ఎవరైనా ఉంటే మీకు మేము రివార్డు కూడా ఇస్తాం, మంచి సన్మానం కూడా చేస్తాను నేను మీరు కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే. దయచేసి ఎవరు కూడా చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా అవకాశం ఇవ్వద్దు, అట్లాంటి అవకాశాలు ఇవ్వద్దు. మీ పనులు మీరు చేసుకోండి. దయచేసి మీరు ఇబ్బంది పడే పనులు చేసుకోవద్దు. ఇంకేమైనా మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?